Hi students, this is Phani, welcome back to my channel. ఇది స్టూడెంట్స్ వరకు కొంతవరకు అయితే ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఈ ఈ రోజున రిలీజ్ అయినటువంటి ఐఐటి కాన్పూర్ రిలీజ్ చేసినటువంటి జేఈ అడ్వాన్స్ సంబంధించిన వెబ్సైట్లో వచ్చినటువంటి ప్రెస్ నోట్ ఏంటంటే, జేఈ అడ్వాన్స్ ఎగ్జాము కేవలం రెండు సార్లే రాసుకోవచ్చు. ఇది పాత రూలే, కొత్త రూల్ అయితే ఏం కాదు. అనుకోకుండా మరి ఎందుకు తొందరపడ్డారో ఐఐటి కాన్పూర్ వాళ్ళు నాకు తెలియదు, కానీ ఇప్పటి వరకు ఎప్పుడు కూడా N I N T A National Testing Agency వాళ్ళు ప్రతి సంవత్సరం స్టూడెంట్స్ని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతుంటారు. ఈ సంవత్సరం ఎలా అయితే ఓబీసీ, ఎన్సీఎల్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సంబంధించి ఎలా అయితే ఇబ్బంది ప- పడుతున్నారో స్టూడెంట్స్, అలాగా చ- ప్రతి సంవత్సరం ఎన్టీఏ వాళ్ళు ఏదో రకంగా స్టూడెంట్స్ని, పేరెంట్స్ని కంగారు పెడుతూనే ఉంటారు. బట్ నాకు తెలిసినంత వరకు మొట్టమొదటిసారిగా ఐఐటీలు కూడా ఈ పని చేయడం అనేది కొద్దిగా ఇబ్బంది అనిపించింది. ఐఐటి కాన్పూర్ వాళ్ళు ఎందుకనో కొద్దిగా తొందరపడ్డారు. ఐఐటిలో కౌన్సిల్ ఉంటుంది, ఆ కౌన్సిల్ వాళ్ళు మీటింగ్ పెట్టుకొని అప్పుడు కానీ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ బయటికి రాదు. బట్ ఎందుకనో ఐఐటి కాన్పూర్ వాళ్ళు ముందుగా ఆ, ఈ మంత్ ఫిఫ్త్నే వాళ్ళు ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. I I T exam, advance exam three consecutive ఇయర్స్లో రాసుకోవచ్చు అని చెప్పారు. దాన్ని బేస్ చేసుకొని కొంతమంది ఎన్ఐటీలో చదివే స్టూడెంట్స్ అప్పటికప్పుడు ఇక అది ఎప్పుడైతే ఆ ప్రెస్ నోట్ రిలీజ్ అయిందో, టూ ఇయర్స్ బ్యాక్ జాయిన్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ మాకు ఎన్ఐటీలో కాకుండా ఐఐటిలో వచ్చే హోప్ ఉంది అనేటువంటిది కొంతమంది కాలేజీలు ఆ, సెలవు పెట్టో రకరకాలుగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. But all of a sudden ఇవాళ మళ్ళీ ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. తూచి తూచి అలా మూడు సార్లు రాయటానికి కుదరదు, మేము నవంబర్ పదిహేనో తారీఖున ఒక మీటింగ్ పెట్టుకున్నాం, ఐఐటి కౌన్సిల్ వాళ్ళు మీటింగ్ పెట్టుకొని డిసైడ్ చేసాం, మళ్ళీ పాత రూలే రెండు సార్లు మాత్రమే అలౌ చేస్తున్నారండి. ఇలా స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టడం అనేది చాలా తప్పు. ఐఐటీలు ఇలా ఐఐటీలు కూడా ఇలా చేయటం అనేది నాకు తెలిసి మొట్టమొదటిసారి. నాకు తెలుసు ఐఐటిలో కౌన్సిల్ ఉంటుంది, వాళ్ళు ఫైనలైజ్ చేసిన తర్వాతే జరుగుతాయని నాకు లాంటి వాడికి తెలుసు. అందుకే నేను ఎప్పుడు కూడా దీని మీద ప్రత్యేకమైన వీడియో చేయలేదు. మూడు సార్లు ఐఐటి రాసుకోవచ్చిన వీడియో సపరేట్గా చేద్దాం అనుకోని కూడా ఐఐటి కౌన్సిల్ చెబుతుంది కదా, అది అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు, అడ్వాన్స్ సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్పుడు చేయొచ్చులో నేను ఆగాను. బట్ ఈ లోపల మళ్ళీ వాళ్ళ డెసిషన్ వాళ్ళు మార్చుకొని పాత రూల్ అయితే తీసుకొచ్చారు. బట్ ఇది మాత్రం చాలా చాలా బ్యాడ్ న్యూస్. ఎవరైతే కొంతమంది ఆశలు రేకెత్తించారో వాళ్ళకి మూడోసారి రాసుకోవచ్చని, పాపం రెండు సార్లు లాంగ్ టర్మ్ తీసుకొని ఒకసారి లాంగ్ టర్మ్ తీసుకున్నారు, సక్సెస్ అవ్వలేదు. మళ్ళీ ఇంకోసారి లాంగ్ టర్మ్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు, ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు, లేదా ఎక్కడో చదువుతూ ఐఐటిలో జాయిన్ అవ్వాలని హోప్ పెట్టుకున్న వాళ్ళకి ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఆ, కొత్తగా ఎవరు అంటే పాత వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది కానీ కొత్తగా వచ్చే వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఆ, ఎవరైతే ఎన్ఐటీలో చదువుతూ లేకపోతే ఎంసెట్ కాలేజీలో చదువుతూ ఐఐటీలో చేరొచ్చని ఆశతో ఉన్నారో వాళ్ళ ఆశల మీద ఐఐటి కాన్పూర్ మరొకసారి నీళ్ళైతే చల్లింది. సో ఐఐటి వాళ్ళు ఇలాంటి తప్పు చేయడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. వాళ్ళు ఇవాళ రిలీజ్ చేసిన ప్రెస్ మీట్లో, ప్రెస్ నోట్లో రెండు సార్లు మాత్రమే ఐఐటి అడ్వాన్స్ రాసుకోవచ్చు. ఇంతకుముందు ఉన్న పాత రూలే, పాత రూల్ని కొత్తగా మార్చినప్పుడు అందరికీ ఆశలు వస్తాయి సహజంగా. అలాంటి ఆశల్ని చిన్నపిల్లలు వాళ్ళు at the age of seventeen eighteen ఇయర్స్లో ఉన్న చిన్నపిల్లల్ని వాళ్ళ యొక్క ఆశలను అలా చేయటం అనేది కరెక్ట్ కాదు. బట్ ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మీ వరకు తీసుకురావాలి. ఎలా అలా ఎవరన్నా కనుక కాలేజీలు మానేసి ఉండి లేకపోతే మధ్యలో వచ్చింది కదా అని కోచింగ్కి వెళ్ళిన వాళ్ళు ఉంటే వాళ్ళు చేసిన తప్పుకు మనం ఏం చేయలేం. మీ స్టడీస్ని మీరు కంటిన్యూ చేయండి. ఐఐటీలో చదవాలనుకున్న మీ కోరిక అయితే తీర్చుకోవచ్చు. ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఎంటెక్ వెళ్ళొచ్చు, లేదా చాలా రకరకాల ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఆన్లైన్ కోర్సెస్ అయితే ఉన్నాయి. మీ కోరిక ఐఐటీలో చదవాలని ఉంటే అది ఎలా అయినా తీర్చుకోవచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు. బట్ ప్రస్తుతానికి మాత్రం వాళ్ళు ఇచ్చిన ఛాన్స్ అయితే ప్రస్తుతానికైతే లేదు. కేవలం టూ ఇయర్స్ అంటే ట్వంటీ త్రీలో అయిపోయిన వాళ్ళు ట్వంటీ ఫోర్లో మనకు రాసి ఉంటారు. ట్వంటీ ఫోర్లో రాసిన వాళ్ళు మళ్ళీ ట్వంటీ ఫైవ్ రాయటానికి అయితే ఛాన్స్ అయితే లేదు. ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ రాసిన వాళ్ళు మళ్ళీ ట్వంటీ ఫైవ్కి అయితే ఛాన్స్ లేదు. ఎవరైతే ట్వంటీ ఫోర్లో రాశారో వాళ్ళకి రాలేదో వాళ్ళు మాత్రం రాయటానికి అయితే ఎలిజిబుల్ అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. మరిన్ని వివరాలు మీకు ఏమైనా కావాలనుకుంటే J E E advance dot J E E A D V dot అనే వెబ్సైట్ ఉంటుంది, అఫీషియల్ వెబ్సైట్. ఈ అఫీషియల్ వెబ్సైట్లో వాళ్ళు ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి, నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ అనేది మళ్ళీ ఇక్కడ పెట్టారు. A candidate can attempt J E E Advance maximum of two times అని ఇచ్చారు. ఇవాళే ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఆ ప్రెస్ నోట్ కూడా మీకు నేను చెప్పాను, నేను కేవలం టూ టైమ్స్ మాత్రమేదని. ఇంకా ఏదన్నా ఫర్దర్ డీటెయిల్స్ వస్తే నేను డిస్కస్ చేస్తాను మీతోటి. సో స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇది ఒక లాస్ట్ బ్యాచ్ వాళ్ళకి, బిఫోర్ లాస్ట్ బ్యాచ్ వాళ్ళకి కొద్దిగా షాకింగ్, ఆశ రేపి వెంటనే దాన్ని ఇలా చేయటం అనేది కరెక్ట్ కాదు. సో don't worry guys, మీ ప్రయత్నం మీరు ఇప్పుడు మీరు చదువుతున్న కాలేజీలో బాగా కష్టపడండి, ఇబ్బంది ఏం లేదు. ఐఐటి వాళ్ళ ఆన్లైన్ కోర్సెస్ ఉన్నాయి, నేర్చుకోండి, కష్టపడాలి. కానీ మనకు ఐఐటి అనేది ఒక మెట్టు మాత్రమే, మనకి ఇంకా చాలా ఆపర్చునిటీస్ అయితే లైఫ్లో వస్తూ ఉంటాయి. Nothing to worry. మీ ప్రయత్నాన్ని అయితే మీరు కొనసాగించండి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. So wish you all good luck. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.